హాయ్ అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? ఇప్పుడైతే టైము రాత్రి పన్నెండున్నర. ఇప్పుడు రోడ్డు పైకి బయలుదేరుతాను. ఇప్పుడు పన్నెండున్నరకు బయలుదేరితే ఆరు వరకు ఆరు గంటల సేపు. ఈ ఆరు గంటల్లో ఏం జరుగుతుంది అనేది రోడ్డు పైకి వెళ్తేనే తెలుస్తుంది. చూద్దాం ఈరోజు ఎన్ని చుక్కలు చూపిస్తుందో రోడ్డు అన్నది. రైల్వే స్టేషన్ దగ్గర టీ తాగుతాను. రైల్వే స్టేషను ఇదంతా కొత్తగా ప్లాట్ఫామ్ అంతా కొట్టేసి చుట్టూ పెద్ద పెద్ద బిల్డింగ్ లాగా కడుతున్నారు. రైల్వే స్టేషన్ మెయిన్ ఎంట్రన్స్ ముందర ఉండేటువంటి జెండా ఇది. ఆటో డ్రైవర్కు ఈ పక్క ఇంకొక బిల్డింగ్ ఏదో కడుతున్నారు. ఆటో డ్రైవర్కు ఉండేటువంటి ప్లస్ పాయింట్లు ఏమంటే రైల్వే స్టేషన్, బస్ స్టాండ్ ఈ ఏరియాలో ఎక్కడైనా సరే కాకి షర్ట్ వేసుకుని పోయినా టీ, కాఫీ ఏ వస్తువు కొన్నా ఎంఆర్పి రేటుకి ఇస్తారు. ఇప్పుడు ఇదే టీ మీరు వచ్చి కొనుక్కుంటే ఇరవై రూపాయలు, కానీ కాకి షర్ట్ వేసుకుని రావడం వల్ల పది రూపాయలు. చాలా చోట్ల ఇట్లాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి. బా కాకి షర్ట్ కనిపిస్తే చాలు ఖచ్చితంగా కొంచెం తగ్గించి అమ్ముతారు. మనుషులకు ఉండేటువంటి ఒక పనికి మాలిన అలవాటు ఏమరా అంటే, ఇప్పుడు మన ఆటో ఇది, ఇది వెళ్ళాలి ఈ డిస్టెన్స్లో, ఈ డిస్టెన్స్లో ఇక్కడ నుంచి ఇక్కడికి బండి అయితే పోదు. ఒక చిన్నపాటి లగేజ్ బండి తీసుకొచ్చి పెట్టేశారు. వారే వాడిని బండి తీయరా అంటే నేను పైకి పోయేసి లగేజ్ తీసుకుంటాను, పైకి పోయేసి రావడానికి పది నిమిషాలు పడుతుంది, అప్పటి వరకు వెయిట్ చెయ్యి అని చెప్పి చెప్పేసిపోయాడు. నిజంగా మనుషులకి పక్క వాళ్ళ ఏజెన్సీ అర్థం కాదబ్బా, వాళ్ళ వాళ్ళ స్వార్థాలే. ఇవన్నీ చూసినప్పుడు మనుషుల పైన అసహ్యం అసహ్యం అనిపిస్తుంది. ఇప్పుడు రెండో ఫ్లోర్కు వాళ్ళు పోయింది, రెండో ఫ్లోర్కి వెళ్ళారు వాళ్ళు. కానీ గ్రౌండ్లో ఉండేటప్పుడే చెప్పాను నేను, జస్ట్ కొంచెం మెట్లు ఎక్కారు, కొంచెం ఎక్కినప్పుడే చెప్పాను నేను, హార్న్ కూడా కొట్టాను నేను, పది నిమిషాలు పది నిమిషాలు పది నిమిషాలు వేసిపోతుంటాడు. ఇప్పుడు ఆటోలో ఒక కస్టమర్ వెయిటింగ్. ఈ కస్టమరే కాకుండా మనకి ఇప్పుడు ఇంకొక బాడుగు వచ్చింది. వాళ్ళు జస్ట్ మనకు రెండు వందల మీటర్ల దూరంలో ఉన్నారు, వాళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారు. ఆ కస్టమర్ ఫోన్ చేశారు, ఏం బాబు వస్తానవా అని. రెండు నిమిషాలు వస్తాను సార్ అని చెప్పి చెప్పాను. ఏం చేద్దాం, టైం ఎలా ఉంది ఈరోజు. టైం ఇప్పుడు నాలుగు అవుతుంది. తాటి బెల్లం కాఫీ ఇరవై రూపాయలు. మూడు వరకు ఒక్క రూపాయి ఆదాయం లేదు, ఒక్క బాడుగ లేదు. ఈ గ్యాప్లో సంపాదించిన నూట ఇరవై రూపాయలు కాస్త గేమ్ కేసేసాను. రెండు వందలు అయితే బండి ఓనర్కు పంపించారు. అంటే పన్నెండున్నర నుంచి మూడు వరకు ఒక్క బాడుగ లేదు. కూర్చోండి కూర్చొని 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 అలసిపోయాను. కనీసం బండి బాడిగ నాలుగు వందలు ఇస్తామా లేదా అన్న గ్యారంటీ కూడా లేదు.
చూద్దాం ఏం జరుగుతుందో. ఎందుకో బాగా డల్గా మనసంతా భారంగా అనిపిస్తుంది. మీరు చూస్తూ ఉండేది కల్పిత కథ కాదు, జీవితం. బిగ్ బాస్లో కూడా రియాలిటీ ఉంటుందో లేదో నాకు తెలియదు. ఇక్కడ పూర్తి రియాలిటీ. మీరు ఏదైతే చూస్తున్నారో ప్రతిదీ రియల్. ఈ పరిస్థితుల్లో మళ్ళీ ఈరోజు నేను నాలుగు వందల రూపాయలు గేమ్ లేసి పోగొట్టాను. వంద రూపాయలు జోబీలో ఉంది. ఇది ఈరోజు పరిస్థితి. ఏంటో ఏమీ అర్థం కాలేదు. ఆడకూడదు అనుకున్నా, సరేలే ఒక వందేసి చూద్దాం అని ఒక వందేసిన. అరే ఈసారి ఏదో గెలిచేస్తామని చెప్పి చెప్పి ఆ తర్వాత ఇంకొక వందేసిన, అలా పోయింది. ఈ నాలుగు వందలు పోవడమే కాకుండా మనకు ఈ గేమ్లో వీళ్ళు ఇచ్చేటువంటి ఒక ఆప్షన్ ఏమిటంటే, వారం మొత్తం మనం డబ్బులు పోగొట్టుకుంటే పోగొట్టుకునే డబ్బుల్లో టెన్ పర్సెంట్ అనేది మనకు ఏమంటారు లాస్ బోనస్గా ఇస్తారు. ఆ విధంగా పోయిన వారం అంతా కలిపి సుమారు పదహైదు వందల రూపాయలు గేమ్లోంచి పోగొట్టుకోవడం వల్ల లాసింగ్ బోనస్ కింద టెన్ పర్సెంట్ నూట యాభై రూపాయలు వచ్చింది. ఆ నూట యాభై కూడా పోయింది. అంటే ఈ నాలుగు వందల యాభై ఈ నాలుగు వందల ముప్పై కాకుండా ఇదొక నూట యాభై, మొత్తం అటు ఇటుగా ఆరు వందల రూపాయలు ఒక్క రాత్రి సంపాదన గోయిందా. ఎనీవే బాధ అయితే లేదు. బట్ ఏంటి, ఎందుకు ఇలా జరుగుతుంది, కాలం ఎందుకు ఇలా ఉంది, నేను నెగిటివ్ ఫీల్లో ఉన్నాను, సిచ్యువేషన్ కొంచెం తేడా కనిపిస్తుంది, నా చుట్టూ చూసేంత వరకు ప్రతిదీ నెగిటివ్ వైబ్రేషన్లో కనిపిస్తుంది. పాజిటివ్ యాంగిల్ కానీ సంతోషకరమైన యాంగిల్ కానీ నాకు ఎక్కడా కనిపించడం లేదు. బాడుగులు లేవు, వచ్చిన బాడుగులు యాక్సెప్ట్ అవ్వలేదు. పన్నెండు నుంచి మూడు వరకు బాడుగులు లేవన్నాను కదా, ఆ గ్యాప్లో సుమారు ఒక నాలుగైదు బాడుగులు వచ్చాయి. ఓలాలో ఒక రెండు మూడు, ఊబర్లో ఒక రెండు, ఏది ఒక్కటి కూడా యాక్సెప్ట్ అవ్వలేదు. ఏ ఒక్కటి యాక్సెప్ట్ అయినా కూడా పోయేది ఒక రెండు వందలు, వచ్చేది ఒక రెండు వందలు, మొత్తం కలిపి ఒక నాలుగైదు వందలు జోబీలో ఉండేది. కారణం ఏదైనా కావచ్చు, లైఫ్ అయితే ఇలా ఉంది. ఇప్పుడు నేను మీకు చెప్పకపోతే మీ ముందు నేను చాలా యథార్థవంతుడిగా చూపించుకోవచ్చు, కానీ నేను అంత యథార్థవంతుడిగా నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. రేపు నా వీడియో నేను చూసుకున్నప్పుడు అరే నేను అబద్ధం చెప్పానే, నేను మోసం చేశానే, లేకుంటే చెప్పాల్సిన నిజాన్ని దాచిపెట్టేశానే అని చెప్పి చెప్పి మానసికంగా నేను బాధపడకూడదు. రేపు నా వీడియో నేను చూసుకుంటే కూడా నాకు సాటిస్ఫాక్షన్గా ఉండాలి. అవును ఇది నిజం, ఇదే లైఫ్, ఇలాగే ఉంటుంది అనేటువంటి సాటిస్ఫాక్షన్ కావాలా. కాబట్టి ప్రతిదీ మీకు చెప్తా అంటా నేను.
అమ్మా, ప్రస్తుతానికి జేబులో ఉండే ఒక వంద, బండి ఓనర్కు పంపించిన ఒక రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందల యాభై గేమ్లు పోయా. ఏం చేయలేం, ఏం చేయలేం. ఏదో జరుగుతుంది జీవితంలో, ఒక అద్భుతం జరుగుతుంది అని ఒక ఆశ, కానీ జరగడం లేదు. కానీ ఏదైతే అది అవుతుంది. వీలైతే ఈరోజు సా ఈరోజు సాయంత్రం ఒక నాలుగు ఐదు గంటలకంతా రోడ్డు పైకి వచ్చేసి బండి తోలాలా అని అనుకుంటాను. ఏం జరుగుతుంది అన్నది పోతే తెలుస్తుంది. ఇప్పుడు ఖాళీగా బస్ స్టాండ్ కల్లా పోతాను. బస్ స్టాండ్ కన్నా మన ఫ్రెండ్ ఉన్నాడు, వాడిని ఒకసారి నిద్ర లేపేస్తే ఒకవేళ వాడు నిద్ర లేచాడా లేదో చూసుకొని ఆ తర్వాత ఏం చేయాలని ఆలోచించాలి. వాడు అదే పనికి చెప్పాడు, అన్నా నన్ను నాలుగు గంటలకు నిద్ర లేపన్నా అని. కానీ నేను నాలుగు ముక్కల వరకు తిరుచానూరులో కూర్చొని గేమ్ ఆడుకుంటా అన్నాడు. దానివల్ల నిద్ర లేపలేకపోయినా. ఎనీవే, ఏదైనా సరే సంతోషమే కదా. ఫ్రెండ్ని నిద్ర లేపుదామని వస్తే వాడే నిద్ర లేసేసి ఇప్పుడు ఒక షాకింగ్ న్యూస్ చెప్పాడు. రన్నింగ్లో చెప్తాను. ఈ విషయం ఏంటంటే, మా ఫ్రెండ్ లేకుంటే తెలిసిన అబ్బాయి ఒకతను ఆటో తోలేవాడు. నైట్ అంతా మేలుకున్నాడు, డ్యూటీ చేశాడు. చేతిలో ఫోన్ పెట్టుకొని చూస్తా ఉన్నాడంట, ఆ ఓలా బాడీలు వస్తాయా రావా, ఎప్పుడు వస్తాయి ఏంటి అని చెప్పి చెప్పి చూస్తా చూస్తా పొరపాటున నిద్రపోయాడంట. వాడి ఫోన్ ఎవరో ఎత్తుకెళ్ళిపోయినారు. ఫోన్ కొని మూడు నెలలు అవుతుంది. ఫోన్ కాస్ట్ అరవై ఆరు వేలు. ఇంత కాస్ట్లీ ఫోన్లు నైట్లో ఎంత జాగ్రత్తగా పెట్టుకోవాలి. కాబట్టి అందరికి చెప్తా అంట, నిద్ర విషయంలో జాగ్రత్త. తాగేసైనా సరే మందుతో మందు ఏంటిది తాగేసైనా సరే బండి తోలొచ్చు, కానీ నిద్ర మత్తుతో బండి తోలకూడదు, అది అతి ప్రమాదకరం. కనీసం తాగేసి ఎక్కడో ఒక చోట స్పృహ ఉంటుంది, కానీ నిద్ర మత్తు అయితే పూర్తిగా ఒక్క సెకండ్ అట్లా ఆదమరిచామో ఇంకా బతుకున్న శవాలైపోతాం. ఎప్పుడు కన్ను మూతపడుతుందో కూడా తెలియదు. కాబట్టి జాగ్రత్త జాగ్రత్త అంట అంటాను. నేనైతే మొన్న ఫ్రెండ్ దగ్గర చూశాను కాబట్టి వాడికి నేను అరవై వేలు సేవ్ చేశాను. కానీ ఈరోజు వీడు అరవై ఆరు వేలు బొక్క పెట్టించుకున్నాడు. ఏం చేద్దాం, ఏం చేయలేం. ఇంకా పోలీస్ కంప్లైంట్ పెడితే ఏమైనా ఫోన్ రికవరీ అవ్వచ్చు. అది మూడు నెలలకో ఆరు నెలలకో ఎప్పుడో ఒకప్పుడైతే రికవరీ అయితే అవుతుంది. మరీ వాళ్ళు మహామేధావులు అయితే మాత్రం రికవరీ అయ్యేటువంటి ప్రసక్తే లేదు. వాడు మహామేధావు మహామూర్ఖుడు అన్నది రికవరీ అయినప్పుడు మాత్రమే తెలుస్తుంది. ప్రస్తుతానికి ఆటో ఇక్కడ పెట్టేస్తే ఓ టీ తాగేస్తే ఓపిగ్గా ఏదన్నా ఒక బాడిగ వేసుకొని ఇంటికి వెళ్ళిపోదాము. చేయగలిగింది ఏం లేదబ్బా. ఇదే బొమ్మ టీ అంగడి అంటాము. బొమ్మ బాగుందా? వీడే ఫ్రెండ్ వీడే చెప్పింది, పాపం వాడిది ఫోన్ పోయింది అని చెప్పి చెప్పి. ఏం చేద్దాం, ఏం చేయలేం. ఏ నీ ముఖం ఏం కనిపించలే? నో. ఇప్పుడు కనిపిస్తుందిలే, ముఖం కనిపిస్తుంది. ఇప్పుడు టైం అయితే ఆరు ఇరవై మూడు అవుతుంది. ఇప్పుడు ఇంటికి బయలుదేరినాను. ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళాలంటే పద్నాలుగు కిలోమీటర్లు. ఏం చేయలేం, ఖాళీగా వెళ్ళాల్సిందే. ప్రస్తుతానికి బండిలో గ్యాసు ఒక గ్రీన్ పాయింట్ ఉంది. నా జోబీలో ఒక వంద ఉంది, అది ఇంటికి ఇప్పుడు ఖర్చు అయిపోతుంది. అకౌంట్లో అయితే రెండు వందలు ఉంది. ఆ రెండు వందలకి సాయంత్రం వచ్చి ఇంకొక రెండు వందలు సంపాదించుకుంటే గ్యాస్ పట్టుకోవచ్చు. ఈరోజు ఇలా జరుగుతుంది. ఈరోజు వీడియోస్ ఎడిటింగ్ చేసేటప్పుడు ఒక విషయం గమనించాను. నిన్న ఆదివారం నాడు వచ్చిన వీడియోలో నేను ఎందుకు నిద్రపోలేదు అనేటువంటి విషయాన్ని చెప్తాను అన్నాను, కానీ చెప్పాలి అనుకున్నాను కానీ మర్చిపోయాను నేను. అంటే నాకు హెల్త్ సరిగా లేకుండా. ఆ విషయాన్ని అయితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సరే, ఇప్పటి వరకు చూసేందుకు thank you, thank you very much. Bye.